రాష్ట్రానికి మంచి రోజులు రావాలంటే జనసేన టిడిపి అధికారంలోకి రావాలని జనసేన అధికార ప్రతినిధి పోతిన వెంకట మహేష్ అన్నారు. టిడ్కో ఇళ్లు పూర్తి చేసినా వాటిని అందచేయకుండా పేద సామాన్య కుటుంబాల మహిళలను సీఎం జగన్ వంచించారని ఆరోపించారు. టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు ఇటు ఇల్లు రాక అటు వాయిదాలు, వడ్డీలు, అద్దెలు చెల్లించలేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. సీఎం జగన్ చెప్పేదొకటి చేసేదొకటి, ప్రజల్ని వంచించడమే వారి నైజమని విమర్శలు గుప్పించారు.
ఇంటింటికి రాబోయే మన జనసేన టీడీపీ ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 35వ డివిజన్ పూర్ణానందపేటలో పలు ప్రాంతంలో డివిజన్ పర్యటన జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన అధికార ప్రతినిధి పోతిన వెంకట మహేష్ డివిజన్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పూర్ణానందపేటలో స్థానిక నాయకులతో కలిసి 100 మంది మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పోతిన మహేష్ మాట్లాడుతూ ప్రజలకి ఉద్యోగాలు లేవు, కనీసం మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితులు వచ్చాయని, ఇటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి చేసుకోవడం ఈ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమని ప్రజలు పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. చాలా మంది టిడ్కో ఇళ్లకు ₹1,00,000 డబ్బులు కట్టాం కానీ ఏ ఒక్కరికి కూడా ఇళ్లు మంజూరు చేయలేదని అన్నారు. అలాగే గతంలో ప్రభుత్వానికి గతంలో కట్టిన డబ్బులకి వడ్డీలు వాయిదాలు కట్టలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. పవన్ కళ్యాణ్ టిడ్కో ఇళ్లు, సెంటు భూమి కాలనీలు సందర్శించాలని ఇప్పటికే 3 పర్యాయాలు పిలుపునిస్తే తాము అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులను ఈ ప్రపంచానికి తెలియజేశామన్నారు.
ఇంటికి రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా 35వ డివిజన్లో మరి స్థానిక డివిజన్ అధ్యక్షులు ప్రదీప్ రాజు గారు, అలాగే వాళ్ళ కమిటీ సభ్యులు పెద్దలందరితో కలిసి ఇంటింటికి ప్రచారం చేస్తుంది. ప్రచారంలో స్థానిక ప్రజలు ప్రభుత్వం మారాలి, వైసీపీ ప్రభుత్వం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ రాష్ట్రానికి రాజధాని లేదు, ప్రజలకి ఉద్యోగాలు లేవు, కనీసం మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో వచ్చినాయి. ఇటువంటి వ్యక్తిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమని ప్రజలైతే పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, దీంతో పాటుగా చాలామంది ప్రచారంలో మీరు కూడా చూశారు, టిడ్కో ఇళ్ళకి లక్షల రూపాయలు డబ్బులు కట్టాం, కానీ మా ఒక్కరికి కూడా టిడ్కో ఇల్లు ఎందుకు మంజూరు చేయలేదు? మరి గతంలో ప్రభుత్వానికి కట్టిన డబ్బులకి వడ్డీలు కట్టలేకపోతున్నాం, ప్రస్తుతం మళ్ళీ మమ్మల్ని టిడ్కో ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఈ ఇల్లు మీ కేటాయించామని చెప్పి బ్యాంకు దగ్గర లోన్ తీసుకొని ప్రభుత్వం వాడుకొని ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయకుండా వాయిదా వడ్డీని చెల్లించే భారాన్ని లబ్ధిదారుడు ముసుగులో ప్రజల మీద భారం వేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు వాపోతా ఉన్నారు.